చాలా పొయిటిక్ గా ఉంది. తర్వాత ఏమైంది?
ముత్తుమారికి వడివేలనే ఒక అన్న ఉన్నాడు. వాడు కట్టార్లో పనిచేస్తూ ఉండేవాడు. వాడికి వీళ్ల ప్రేమ విషయం తెలిసింది. అంతే,
ఎంత పొగరుంటే ఏయ్ వదలవే.
అన్నయ్య అన్నయ్య
ఎప్పుడైనా నీ ముఖం అద్దంలో చూసుకున్నావారా?
ఇప్పుడే చూసుకున్నాను రా.
ఓ చూసావు కదా, నా చెల్లి తెలుపు, నువ్వు నలుపు.
అవును
తను పదో క్లాసు, నువ్వు ఎనిమిదో క్లాసు. బర్రెలు కాచుకునేవాడికి నా చెల్లి కావాల్సి వచ్చిందా?
వడివేలు, ఆవులను మేపినోడిని దేవుడు అంటున్నారు, గేదెలను మేపిన నన్ను భావం లేవా?
ఓ అయితే నువ్వు దేవుడువా?
దాంతో వాళ్ల ప్రేమకి కమా పడింది.
ఏంటన్నా ఫుల్ స్టాప్ అనకుండా కమాన్ అంటున్నావు?
అరే అక్కడేనయ్యా విషయం అంతా ఉంది. మలయప్పన్ తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోను అని ముత్తుమారి చాలా స్ట్రాంగ్గా నిలబడింది. నేను కూడా సంపాదించి చూపిస్తాను అని మలయప్పన్ సౌదీకి వెళ్ళిపోయాడు.
సౌదీకి వెళ్ళిపోయాడా? అక్కడేం చేస్తున్నాడన్నా?
ఎనిమిదో క్లాసు ఫెయిల్ అయిన వాడికి అక్కడ కలెక్టర్ ఉద్యోగం వస్తుందా? అక్కడ ఒంటెలు మేపుతున్నాడు.
ఇక్కడ గేదెలు మేపాడు, అక్కడ ఒంటెళ్ళు మేపుతున్నాడు అనమాట.
ఏంటయ్యా ఒంటెలు మేపుతున్నాడు అని ఎగతాళిగా అన్నావు? అక్కడ అతను ఎవరి ఒంటెలు మేపుతున్నాడో తెలుసా? చూడు, ఇది చూడు, ఇది కూడా చూడు. సౌదీ మహారాజు ఒంటెల్ని ఒక తల్లిలాగా చూసుకుంటూ ఆ రాజే తన అభిమానిగా మారేలా చేశాడు మలయప్పన్.
ఓహో, అదా విషయం.
రే, అక్కడ నిలబడిన అటాక్ పండి అక్క వనజే కదా?
రే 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 షణ్ముఖన్నయ్యరా,
ఇది వనజ కాదన్నా, తన చెల్లెలు పుష్ప.
ఏమయ్యా కొంచెం బండి ఆపు.
రే రండ్రా పోదాం.
అటాక్ పండి చెల్లెలు అంటున్నావు, ఇంత సింపుల్గా ఉందేంటి?
ఏంటి అటాక్ పండి నీకు తెలుసా?
అటాక్ పండి తెలియకుండా ఉంటాడా?
ఓ, చచ్చిపోయిన ఆ ముసలావిడ అక్క కొడుకేనా ఈ అటాక్ పండి?
ఎంత దూరంలో తీసుకెళ్ళి ఆపాడు చూడు. అన్నయ్య షణ్ముఖం అన్నయ్య.
ఏంటి పుష్ప, పెద్దమ్మ అంత్యక్రియలకే కదా బయలుదేరావు?
అవునన్నయ్య, బస్సు వెళ్ళిపోయింది.
రామా ఓ కూర్చో కూర్చో.
పొద్దున్న ఐదున్నరకి మళ్ళీ బస్సు.
ఏ తమ్ముడు రారా, కూర్చోరా.
ఎక్కరా అలా నుంచోకు. ఏం చేయాలని అనుకుంటున్నాను, మీరే వచ్చేసారు.
సరే సరే, అడ్జస్ట్ చేసుకుందాం, ఎక్కి లోపలికి రా.
సరే అన్నయ్య. రే వెటికిలి జరగరా.
జాగ్రత్తగా కూర్చో, జాగ్రత్త జాగ్రత్త.
ఆ సరే అక్క.
ఏమా పుష్ప, మీ అన్న అటాక్ పండి ఎలా ఉన్నాడు?
ఆ అన్నయ్య, తనకేమన్నయ్యా బీరంగిలాగా దర్జాగా ఉన్నాడు.
ఇంకా విశేషాలేమిటి?
ఇంకేముంది, మలయప్ప వస్తేనే విశేషం. ఐఫోన్ తీసుకురమ్మని చెప్పాను, తెస్తాడో లేదో చూద్దాం.
ఏమా అమ్మ అంత్యక్రియలకు వస్తూ ఇవన్నీ తీసుకురమ్మని చెప్పావా?
ఆ ఆడి తీసుకురాకపోతే ఆడి చేతిలో ఉన్నది లాక్కోటమే.
కరెక్టే కదక్క, కరెక్టే.
ఆ ఏమంటావు వెటికలి?
స్పైనల్ కార్డ్లో దెబ్బ తగిలి పేషెంట్ పారాప్లెజిక్ కండిషన్లో ఉన్నాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే గానీ ఏంటనేది చెప్పలేము. అది సరే, ఇతను ఎందుకు చెట్టెక్కాడు?
చక్రవడ్డీ వాళ్ళు వల్లే ఇలా అయింది.
ఓ, ఇది చక్రవడ్డీ కేసా? ఏమా పోలీసుకి ఇన్ఫార్మ్ చేసావా?
లేదు డాక్టర్.
ఏంటమ్మా నువ్వు, ఒక అతను వడ్డీ బత్త చెట్టు మీద నుంచి దూకితే ఇంకా పోలీసులకి చెప్పలేదంటున్నావు?
చెట్టు నుంచి కింద పడిపోయారని నాతో చెప్పారు సార్. చక్కెర వడ్డీ టార్చర్ అని నాతో చెప్పలేదు సార్.
ఎలా చెప్తారమ్మా? చక్రవడ్డీ వాళ్ళు కుతికల మీద కూర్చున్నప్పుడు సామాన్యులు అసలు ఎలా మాట్లాడగలరు? మనమే ముందుకొచ్చి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ముందు పోలీసులకు ఫోన్ చేయమ్మా.
Okay doctor.
రే రే ఆపరా ఆపరా, కొట్టానంటే అమ్మాయి వెనక్కి కూర్చుంటే గాల్లో తేలిపోతుంటది. ఆపరా అక్కడ.
లైసెన్స్ ఏది? ఎందుకు హెల్మెట్ వేసుకోలేదు?
లైసెన్స్ ఉందో లేదో చూడు. ఏయ్ బండి ఆపవయ్యా, పేపర్లు తీసుకుని దిగిరా. ఏయ్ ఎర్రచందనం దొంగలు ఉన్నాయేమో చూడాలి, తలుపుది.
ఏంటన్నయ్యా?
అరే డబ్బుల కోసం ఆపి ఉంటారమ్మా, నువ్వు ఒకదానివి. అదిగో వచ్చాడు.
చూసుకోండి
ఏంటి హెడ్, ఏంటి విషయం?
ఏంటి షణ్ముఖం ఎక్కడున్నావు?
మరి ఎక్కడ ఉండాలి హెడ్?
దిగవే.
షణ్ముఖం దిగు.
చూసి ఏం చేయబోతారు?
బాధ్యత అనేది ఉందిగా మాకు.
ఆ చెయ్యాలి చెయ్యాలి.
ఏంటి షణ్ముఖం, సరుకు గిరుకు చాలా ఎక్కువగా ఉన్నట్టుంది?
అవునయ్యా, ఊళ్ళో ఓ ముసలు చనిపోతే దీన్ని తీసుకువెళ్తున్నాం.
నీ పాటికి నువ్వు వ్యాపారం చేసేంత సరుకు తీసుకెళ్తున్నావు.
ఊళ్ళో కొట్టు లేదు కదా, ఏం చేయమంటారు?
తప్పు షణ్ముఖం.
ఏంటయ్యా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయ్యింది, రెన్యూవల్ చేయించలేదా?
సారీ సార్, చేస్తాను సార్.
అన్నా ఏమిటన్నా?
ఇన్స్పెక్టర్ తెలుసునుడే, మాట్లాడొస్తాను.
నీ పేరేంటయ్యా?
అంతోని స్వామి.
అంతోని స్వామినా?
ఏయ్ ఏంటక్కడ గొడవ?
సార్, అంతోని స్వామి అని పేరు పెట్టుకుని అయ్యప్ప మాల వేసుకున్నాడు సార్.
జేసుదాస్ నలభై ఏళ్ళుగా కొండకెళ్తున్నాడు, ఆయన ఎవరు అడిగే దిక్కులేదు. తను ఏ స్వామిని మొక్కితే నీకెందుకు? పేపర్స్ కరెక్ట్ గా ఉన్నాయా?
పేపర్లు కరెక్ట్ గానే ఉన్నాయి సార్.
ఇవ్వు.
సార్, బండిలో బ్రాందీ, విస్కీ, రమ్ అని చాలా బాటిల్ ఉన్నాయి సార్.
అది కదా ముందు చెప్పాల్సిందే. అది వదిలేసి తను హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటావేంటి? ఇవ్వు. ఏయ్ నువ్వు పక్కన నిలబడు.
అన్నా ఇక్కడ ఇంత లేట్ అవుతుంది, నేను రిటర్న్ అయి పొద్దున ఐపీఎల్కి వేరే వెళ్ళాలి.
ఉండవయ్యా, మాట్లాడొస్తాను కదా, ఉండు.
మీరు ఎప్పుడు మాట్లాడొచ్చి నేను ఎప్పుడు బయలుదేరేది? ఇదంతా అవసరమా?
టైం అవుతుంది సార్, కొంచెం త్వరగా పంపండి.
షణ్ముఖం, నీకు మాత్రం టైం అవుతుందా? మాకు టైం అవట్లేదంటే ఏంటి తొందర?
సార్ పొద్దున్నే చనిపోయింది, లేట్ అయితే బాడీ చెడిపోతుంది.
ఏయ్ లోపల బాడీ ఉందా?
ఐస్ పెట్టుకు తోడుగా నాలుగు బాడీలు వెంటున్నాయి సార్.
లిక్కర్ తేవడమే కాకుండా శవాలు తీసుకెళ్లే బండిలో షేరటోల మనుషులు ఎక్కించినట్టుగా అంతమందిని ఎక్కించుకుని తీసుకెళ్తున్నావు, నీకు తెలియదైంది. చట్ట ప్రకారంగా ఈ బండిని సీజ్ చేసి నిన్ను ప్రొహిబిషన్ కింద రిమాండ్ లోకి పంపించాలి. ఏమీ తెలియకుండా వస్తారు మాట్లాడటానికి.
ఓ మూడు వేలు ఉంటాయి.
ఏంటి మూడు వేల? బలివాడువే, అంత డబ్బు మా దగ్గర ఎక్కడ ఉందయ్యా? పోవయ్యా. బాబు, నీ దగ్గర డబ్బు ఉంది కదా, అతి.
అన్నా నేనే ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి పదిహేను వందలు అప్పు తీసుకున్నాను.
అతను మూడు వేలు అడిగాడు, పదిహేను వందలు మాట్లాడి సెట్ చేశాను. నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఊళ్ళోకి వెళ్ళకే ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తారు కదా?
అరే ఇస్తానయ్యా, ఇవ్వు ఇవ్వు.
ఎంత ఉంది?
ఏంటి ఉండి హెడ్, ఏంటి ఇలా మాట్లాడతావు? సార్ నేను బయలుదేరుతాను సార్, మళ్ళీ కలుద్దాం. చాలులే. ఏ బండి తీవయ్యా. అమ్మా బండి ఎక్కమ్మా, బండి ఎక్కండి.
ఇతనే సార్.
సంభవం ఎప్పుడమ్మా జరిగింది?
ఒక రెండు రెండున్నర ఉంటుంది సార్.
రెండున్నరకి జరిగితే ఎప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు?
ఎవరమ్మా అక్కిష్టు?
అదేనమ్మా, ఆ వడ్డీకి తిప్పే అతని పేరు చెప్పు.
పన్బళగన్ సార్.
ఎవరా ఊరు బయట జంక్షన్ దగ్గర కొట్టు పెట్టుకున్నాడే అతనే కదా?
అవును సార్.
అప్పెంతమ్మా?
పదిహేను వేలు సార్.
వడ్డీ ఎన్నేళ్ళు కట్టారు?
రెండేళ్లు కట్టాను సార్.
ఇంటికి ఎంతమంది వచ్చారు?
ఇద్దరు వచ్చారు సార్.
ఆ ఇంకో వ్యక్తి ఎవరు?
తెలియదు సార్.
హెడ్డు వాడెవడో చూడు.
సార్. అలాగే సార్.
ఏం చెప్పి బెదిరించారమ్మా?
ఏం బెదిరించలేదు సార్.
ఏంటి బెదిరించలేదా? వాడు భయపడేగా చెట్టు వెంచి కింద పడింది. నువ్వు బెదిరించలేదంటున్నావు. కంప్లైంట్ ఇచ్చే ముందు ఇంత కన్ఫ్యూషన్ ఉంటే కోర్టులో ఎలాగమ్మా కేసు నిలబడుతుంది? ఇప్పుడు వచ్చి బెదిరించలేదు అలా ఇలా అంటే?
చక్రవడ్డీ కేసే ఇచ్చేటప్పుడే స్ట్రాంగ్ గా ఇవ్వాలమ్మా. వడ్డీ ఇవ్వకపోతే పేగులు తీసి మాలేసుకుంటాను, ఇంట్లో మొత్తాన్ని తగలేస్తాను, మనుషులు తీసుకొచ్చి బెదిరించాడు, ఇలా ఏదో ఒకటి చేతేనమ్మా ఈ కేసులు స్ట్రాంగ్ గా ఉంటాయి.
హెడ్ చెప్పినట్టు స్టేట్మెంట్ రాసి ఇవ్వు.
సరే సార్.
హెడ్, వాడితో ఒకడు వచ్చాడు కదా, వాడు ఎవరో ఏంటో కనుక్కుని వాడి పేరు ఎఫ్ఐఆర్ లో కలుపుకో.
అలాగే సార్.
రేయ్ వచ్చేసాంరా, దిగండి. అయ్యో పిన్ని, పిన్ని ఎక్కడున్నావు పిన్ని? నా పిన్ని.
రే వెతికెళ్ళి పెట్టి దింపు. హలో, మండపం రెడీనా? రే నేను రే ఎప్పుడు బయలుదేరారు?
ముందు పెట్టి దించినరా, డబ్బులు తీసుకుని వెళ్ళిపోదాం.
నేను బాక్స్ దింపుతున్నాను, త్వరగా బయలుదేరండి.
అంతవరకు కాస్త ఓపిక పట్టు.
ఆ రే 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 ఆ బాక్స్ తీయమంటే ఈ పెట్టి తీస్తావేంట్రా? లోపల పెట్టరా ఎదవా.
ఏ ఇవరా,
ఇవ్వదే. రే వెతికిలి, నిన్ను ఏం దింపమన్నాను? ఆ బాక్స్ దింపరా.
ఏ
జాగ్రత్తగా దింపండి, పట్టుకోండి.
ఏ పట్టుకోండి.
నేను చెప్పేది ఒకటి, నువ్వు చేసేది ఒకటి.
ఏ పెట్టే, ఏంటి ప్యాకెట్లు చేపెట్టుకుని ఉంచున్నావు? ఓ చేయి పెట్టు.
రేయ్ నేను పెట్టి సరే పట్టుకో.
పట్టుకోయ్యా, పట్టుకో, జాగ్రత్త, మెల్లగా.
జాగ్రత్త జాగ్రత్త.
రేయ్ నేను వచ్చింది ఈ పనికి కాదు.
రే ఆ గేటు బాగా తెరవరా. ఏమయ్యా జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త.
అన్నా, టక్కు టక్కుని బాడీని తీసిపెట్టి నన్ను పంపించండి అన్నా, నేను వెళ్ళాలి.
ఏమా శంకరి, శంకరి బాక్స్ వచ్చిందమ్మా.
కొంచెం ఆగన్నా, అమ్మకు స్నానం చేయిస్తున్నారు.
స్నానం చేయిస్తున్నారట, పది నిమిషాలు వచ్చేస్తారులే. వచ్చాక డబ్బులు తీసుకుని వెళ్దు కానీ.
సరేనా.
కాసేపే.
ఇలా చూడు పన్బు, చక్రవడ్డీ కేసు కాకుండా I P C three zero six, I P C five zero six ఇలా రెండు సెక్షన్ల కేసు ఫైల్ అయింది. తన భార్య ఏమో చక్రవడ్డీ బాధ వల్లే అతను చెట్టు మీద నుంచి దూకాడని కేసు ఫైల్ చేసి వచ్చింది. ఆ ఎస్ఐ ఏమో చాలా స్ట్రిక్ట్. చూసుకోవయ్యా, ఈ రోజు శుక్రవారం అరెస్ట్ గాని చేశారంటే రెండు రోజులు కోర్టు వైపే నువ్వు వెళ్ళలేవు, చూసుకో.
ఇదో హెడ్, ఎస్ఐ మనోడే కదా, ఏదైనా మాట్లాడు, నువ్వే ఫిక్స్ చేయొచ్చుగా.
ఇది చక్రవడ్డీ కేసు, నాన్ బెయిలబుల్ సెక్షన్. కొంచెం తెలివిగానే డీల్ చేయాలి, లేదంటే మాకే పెద్ద తలకానే పోతుంది.
ఇదో హెడ్, నేను ఎవరికి చక్రవడ్డీకి డబ్బులు ఇవ్వను, ఎవరిని బెదిరించాలా. ఒట్టి మూడు రూపాయలకి వడ్డీ ఇచ్చేది. ఆరు నెలలుగా వడ్డీ కట్టలేదు, అసలు ఇవ్వలేదు. సరే నేరుగా వెళ్ళి కూర్చొని మాట్లాడదాం అనుకుంటే సెట్ ఎక్కడం రానాడు, సెట్టు పైకి ఎక్కి అక్కడి నుంచి దూకాడు. దీనికి నా మీద కేసు పెట్టారు. ఇదేమన్నా న్యాయంగా ఉంది హెడ్?
ఇదంతా పనికిరాదు పన్బ. వడ్డీ కేసుల మీద గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది. అది సరే, నీ అంటే ఇంకోడు వచ్చి బెదిరించాడని రాసిచ్చింది. ఎవరాడు? వాడి నెంబర్ నాకివ్వు.
హెడ్, వాడు మా అక్క కొడుకే హెడ్, వాడి నెంబర్ ఎందుకు నీకు? వాడు నాతో పాటు ఊరికే వచ్చాడు.
అరే నేను కూడా ఊరికేనా అడుగుతున్నా, ఎఫ్ఐఆర్ లో రాయటం వల్ల తన్న కూడా విచారించాలి కదా.
బాబు అంతా రెడీగా ఉంది, నువ్వు బాక్స్ ఆన్ చేసి వెళ్ళిపోతు కానీ రా.
సరేనా,
రా వెళదాం రా.
ఇదిగో, ఏ సమస్యలు రాకుండా పూర్తి చేయండి. ఇవన్నీ చూస్తుంటే తల పగిలిపోయేలా, ప్రశాంతంగా నిద్ర పట్టట్లేదు.
నువ్వు కంగారు పడక పన్బ, ఒక మంచి లాయర్ని ఏర్పాటు చేసుకో.